నోయమ్మ.
బామానే నరహరి ప్రేమాలోయమ్మ.
బామానే నరహరి ప్రేమానోయమ్మ.
బామానే నరహరి ప్రేమాలోయమ్మ.
బామరో
అదేనమ్మా.
బామల్ల భక్తుల బ్రతటి దేవినమ్మ.
దేవి లక్ష్మి దేవి లోయమ్మ.
దేవి లక్ష్మి దేవి నాయమ్మ. దేవుని నేను అది దేవుని భార్యనమ్మ. దేవుని కాదని భార్య చూసేమన్నా అనుకుంటున్నావా? బామల్ల భక్తుల బ్రతటి దేవినమ్మ. దేవుని నేను అది దేవుని.
అదేనమ్మా.
బామల్ల భక్తుల బ్రతటి దేవినమ్మ.
దేవి లక్ష్మి.
నాయన ద్వారక.
అమ్మా తల్లి గారు,
ఇప్పటిరా.
ఈ పక్కరా.
భయపెట్టేస్తారా? ఇప్పటిరా.
ఏ పక్కరా. మీ నాయన చెప్పిన వైమకి వేసిరా పోనే చెప్పింటాను.
ఏంది రే ఇచ్చేది?
డబ్బులు వేసిరా పోనే.
నాయన ద్వారక.
అవును తల్లి.
ఇహలోకమున మన ఈ భూలోకమున నన్ను 10 నామములతో పిలుస్తూ కొలుస్తూ నన్ను స్మరిస్తూ నాకు పూజలు చేస్తుంటారు బాబు.
ఆహా. భూలోకమున నిన్ను ఆహా. అవును. ఆహా, అలాగనే తల్లి.
మరి ఏ నామంతో పిలుస్తున్నారు తెలుసునా బాబు?
ఆహా. ఏ నామములతో పిలుస్తుంటారు తల్లి?
శ్రీలక్ష్మి.
శ్రీలక్ష్మి. నీళ్ళే నాకేడ ముక్కొద్దులే పోమ్మా, నాకేడ ముక్కుంటుందో ఇంకా.
అదేదనా భక్తురాలు మహాతల్లి శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సతీమణి ఆదిలక్ష్మీదేవికి పసుపు కుంకుమలతో పోగుదారములతో చీర చార పసుపు కుంకుమ పుష్పములు గాజులు సమర్పించారు. వారిని వారి కుటుంబమును సర్వదా దేవదేవుడైనటువంటి నరసింహస్వామి, ఆదిలక్ష్మీదేవి, చెంచులక్ష్మీదేవి ఎల్లవేళలా అష్ట ఐశ్వర్య భోగభాగ్యములిచ్చి సకల సంపత్తు వారి కుటుంబమును ఆయురారోగ్యములతో కలకాలం చల్ల కాపాలని మరీ మరీ కోరుకుంటున్నాం. అధికారమున గోయిందో ద్వారక
అవును తల్లి.
నన్ను ఎన్ని నామంతో పిలుస్తున్నారంటే వాళ్ళకిద్దు బాబు.
ఆహా, అలాగనే తెలపడు తల్లి.
శ్రీలక్ష్మి, భూలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, ఆదిలక్ష్మి, శ్రీలక్ష్మి, ఈ విధముగా ఎన్నో నామములతో పిలుస్తూ కొలుస్తూ నాకు పూజలు చేస్తూ నా సేవలు చేస్తూ నా భక్తాదులు నన్ను కొనియాడి ప్రార్థిస్తుంటారు బాబు.
శ్రీలక్ష్మి, భూలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, ఆహా, ధనలక్ష్మి, ఆదిలక్ష్మి, శ్రీలక్ష్మి, ఆహా, అవును అవును, మంచిది ఆయన తల్లి.
అవును బాబు.
ఆహా, అయినా రాజ్యాంగమన సేనాయక, దండనాయక, శాస్త్రిక, చామేనా.
ఆయన మన యొక్క రాజ్యాంగమున సేనాయక, దండనాయక, శాత్రిక, శామీర, ఇట్లా
ఏమా అయ్యా అమ్మో ఎలా చామేరా గాయకులు దర్శించి ఆహా
శామీర భటనట గాయకులు యా కుబేరుని దర్శించి విద్యావంతులై ఎల్లరూ కుశలముగా సరస్వతీదేవిని కొలుస్తున్నారా?
వెళ్ళరు కుశలముగా ఉన్నారు తల్లి.
లక్ష్మీదేవిని కొలుస్తున్నారా?
కొలుస్తున్నారమ్మా.
నేను ఎంత మాత్రం కొలిచినాను.
అయ్యా నేనెందుకు కొలచలా? రావటేలా మావటేలా మధ్యాహ్నం 3 పూట్లు అసలు వచ్చిందే
అంతేకాదు నాయన, మన యొక్క సభామందిరమునకు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర కులము వారు నాలుగు వర్ణ ప్రజలు సభ చేరి ఉన్నారంటున్నావా?
అవును, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, మరి 4 వర్ణ ప్రజలు సభ చేరి ఉన్నారు తల్లి.
ప్రజలు మన కోతరం సభ చేరి ఏం చేసినప్పుడు మనం కూడా సభామందిరంలోకి పోయి సభ గావించాలి కదా బాబు.
ఆహా, పోయి అలాగనే తల్లి, అలాగనే చేరిద్దామమ్మా.
అలాగనే సభ చేరేదమ్మా. అధికారమున
అవునా?
సభ చేసి కూర్చున్నది ఆది లక్ష్మి సంతోష పడుతున్నది.
సభచేరి కూర్చున్నదే ఆదిలక్ష్మి సంతోషపరుచున్నదో.
అమ్మా సభ చేసి కూర్చున్నది.
ఆది లక్ష్మి సంతోషపడుతున్నది.
సభదేరి కూర్చున్నదే.
సల్పుతో నుండంగా
సభదేరి కూర్చున్నది. ఆది లక్ష్మి సంతోషపడుతున్నదో.
తెలియా తెలియా తేజంబుతో నవమోహన అమ్మా కవకూడి పూజలు చేయంగా తెలియా అమ్మా
రా బట్టనీళ్ళ రా రా బిరినా.
బిత్తారి చూపులతో చిత్తరి చేత కొరవాడి పతి మాలను.
వితారి సూపులతో
అమ్మా
సత్యగా
వరభక్తి
సౌదే
కోటి సూర్య ఆభరణములో పొందగా
అరుణాకాంతుల్లో మెరియాగా నరహరి రూపునే
ప్రకటించి కొలువుగా
దేవి
నాయన ద్వారక, మన యొక్క సభామందిరమునకు నాలుగు వర్ణ ప్రజలు ఏం చేస్తున్నారా?
అవును తల్లి, సభామందిరములకు ఆహా నాలుగు వంద ప్రజలు చేసి ఉన్నారు తల్లి.
రే బోడిముండ
ఎవరుమా?
కాలేనప్పుడు మారు కూర్చో, పాడుకోవు.
బాగానే ఉంటే పాడుకోవు కాదా?
అదేదునా నేడు మహాభారతానికి విచ్చేసిన ప్రజగా
చేసి ఉన్నారు తల్లి.
ఈయన ఈ కుడిపక్క ఉన్న వారి ఏ వర్ణస్తులు?
వీళ్ళు బ్రాహ్మణులమ్మా.
ఓహో, ఈ కట్టి కట్టి అక్కడ ఉన్న బ్రాహ్మణులు,
ఈ పక్కంతా బ్రాహ్మణులు.
ఈ మధ్యలో ఉన్నవారు
బ్రాహ్మణులు వీళ్ళంతా క్షత్రియులు వీళ్ళు.
ఓహో బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు
ఆ నడిమిద్దల గ్యాప్ వాళ్ళు వాళ్ళంతా
ఆ కట్లకు లోపల ఉండేవారు.
కట్లకి లోపల
ఈ మూడు వర్ణ ప్రజలు ఉన్నారు. శూద్రులు ఎక్కడ ఉన్నారు బాబు?
ఆ లాస్ట్లో నిలబడుకొండారు చూడు కడపక్కన.
ఏం పేరు? అది మీ నాయన రమ్మని నన్ను.
మేము వాళ్ళ ఇంటాకి వెళ్ళి నువ్వు.
ఇక పసిబిడ్డ, అన్ని దానముల కన్నా
అయ్యా
దానము అన్నదానము విన్నాని చిన్న భక్తుడైన ఈ చోటు ఖరీదించి ఆది వాళ్ళ ఆయన రమ్మని అంతే కదరా.
ఓ నా ఇంటాకి కాదు, దేవుని ఆశీర్వదించి.
ఓహో, ఆశీర్వదించి 20 రూపాయలకు సమర్పించారు. వారిని కూడా పరమాత్మ
ఏమ్మా నేనేమా, నువ్వే కదా ఇచ్చింది, నువ్వు ఇచ్చాను వీడు మేనేజర్.
చేస్తానేనా? ఏమట్లా పెరుక్కుంటావే? నీది కాదు తప్పు, నేను ఎక్క పెడతాను తప్పు.
అయ్యయ్యో ఏమేమో జరిగి
మొండ నా పట్టు బిడ్డ. మరి మాకు అమ్ముతారా?
అయ్యా ఏ ఊరు
మా ఊర్లో దేకేజీ కూడా ఉండే. సరే బాబు, ఇక నాలుగు మంది ప్రజలు ఏం చేస్తున్నారు కదా, మన యొక్క రాజ్యాంగమన అది కాక జాతి వైరం ఏమన్నదా?
మా? ఏం లేదు తల్లి.
పులి మేక ఒకే రేవు నీళ్లు త్రాగుతున్నాయా?
తాగుతాడేమా
ఎక్కడా?
ఎట్లా?
అక్కడే వైరం లేదు.
ఏం వైరం లేదు
గరకాల మధ్యడు కోడి పిల్ల సరసములు ఆడుతున్నాయా?
అమ్మా. ప్రపంచమంతా తిప్పుతా ఉంది గరటాల మంది కోడి పిల్లన.
అవునా బాబు, అక్కడ వైరం లేదు.
ఏం వైరం లేదు.
గాంధీవము సర్పము సరసములు ఆడుతున్నాయా?
పొర్లాడుతాను ఆ పక్క బీట్ల.
అక్కడ వైరం లేదు.
ఏం వైరం లేదు.
మా స్వామి పరిపాలన.
అట్లా ఆడిది.
ఆహా, యాడుండాడో మా స్వామి.
ఆహా ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు, ఆడు దేవాలయంలో ఉన్నాడు. లాస్ట్కి వచ్చినాడా?
ఇంకా రాలేదా? డాక్టర్ వస్తారు, సరే బాబు, ఇప్పుడు మనం అలాగనే మన ప్రజలంతా సభ చేరి ఉన్నారు కదా, మన ప్రజల సమాచారం తెలుసుకొని నాకు బడలకు ఆయాసం ఉన్నది.
అవునమ్మా. అవును కదా, అవును. ఆహా,
ఇక కనక సింహాసన పైన కాసేపు పవలించదును బాబు.
అలాగనే పవలించడు తల్లి.
నువ్వు అతి జాగ్రత్తగా ఉండాలా.
అలాగనే తల్లి.
అధికారమున గోయిందు సభ చేసి కూర్చున్నది ఆది లక్ష్మి సంతోషపడుతున్నది.
ఓహో, సభదేరి కూర్చున్నాదే ఆది లక్ష్మి సంతోషపరుతున్నాదో.
అమ్మ సభ చేసి
ఆది లక్ష్మి సంతోషపరుచున్నాదో.
అమ్మా శ్రీలక్ష్మి ఏం చేశాను ఓ జనులారా సిద్ధముగా పవలించాను. అమ్మా లోకమాతయు నేడు. అమ్మ సకల ఆభరణంబులు మెరియంగాను సనుదెంత పూబోనియో.
సకల ఆభరణములు.
అమ్మా మకర దోజన తల్లి, మకర దోజన తల్లి, సుఖమానులందరూ ప్రకటించి కొలువంగా. అమ్మా శ్రీలక్ష్మి ఏం చేశాను ఓ జనులారా సిద్ధముగా పవలించాను.
ఆహా, శ్రీలక్ష్మి ఏం చేశాను?
కోటి సూర్య ఆభరణములో పొందగా
ఆహా, అరుణకాంతులు
ప్రభ కలుగు నగు మోముతో దిక్కులల్లా వెలుగు మోముతోనా.
నరహరి రూపునే. ఏం చేశాడు? ఓ జనులారా, శీఘ్రముగా పవళించాడు. ఊరికే ఎక్కేది మళ్ళీ దిగలేదు, ఆడ ఊరికే బడాయి పడిచి వస్తాంది అంతే.
ఈ మళ్ళీ వంగవు కదా. నాయన ద్వారకా.
ఏందిరా బియ్యయ్య? ఎప్పుడు పోతే బాగా అనుకుంటున్నావు.
అదేదనా నేడు ఇది శుభోదయం. ఇక ఇంతమంది సభలో అతనికి ప్రాప్తి కలిగిందంటే
ఏమన్నా పడిపోతుందేమన్నా.
ద్వారకా, ఏడున్నావు నాయనా?
ఆ? ఏం కన్నీళ్ళు అప్పుడే మసాలు వచ్చేసినా.
రేయ్,
బావు అయ్యా యాలమా?
ఏమే?
దా ఇక్కడ దా.
కాలేందుకు ఇంత సన్నగా అయిపోయింది?
కాళ్ళు ఏడే కాదు. దా అట్లే పెట్టి. నువ్వు ఏడే పెట్టి.
అదేదనా?
ఏమో కన్నీళ్ళు కనపడకన్నా అయిపోతున్నాయి.
ఎవరు అనిందన్న బట్ట?
బావు.
దా పొడుగుగా ఉన్న పిల్లోడా? నాకైతే ఈడు చూడు బాగుంటుంది అంటారా?
ఇంకా ఆ పిల్లోడు వెళ్ళిపోవాల, నువ్వు తిట్టే తిట్లుకో.
పోతే పోతాడు, మళ్ళీ ఏం బాలేనే మా పిల్లని అనుకుంటా. రే దేకేజీ, ఏం పేరు నీ పేరా? బడుకోవు.
భార్గవ్ కాదేమ్మా, భార్గవ్ అంట.
రే బాడుకోవు బాగుచ్చా.
బావు.
అదేదోనా ఈనేడు మా బృందంలో ఉన్నటువంటి మా సభ్యుడైనటువంటి నా కుమారునితో సమానం. ఈరోజు మా